నమస్తే, welcome to Andhra farmer YouTube channel. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో వర్షం పడడం కానీ అలాగే మంచు పడడం కానీ అయితే ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ వర్షం పడడం వల్ల అలాగే ఈ మంచు పడడం వల్ల టమోటా పంటలో కానీ ఏ ఇతర పంటల్లో కానీ ఉర్లగడ్డ రోగం, నల్లమచ్చ, ఆకు మీద చుక్కలు, అలాగే కాడ మీద మచ్చ, కాయగజ్జి వంటి రోగాలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. నల్లమచ్చ, ఉర్లగడ్డ రోగం, కాడ మీద మచ్చ, ఆకు మీద చుక్క, అలాగే కాయగజ్జి వంటి రోగాలను పూర్తిగా నివారించాలి అంటే BASF company వారి ఆక్రోబ్యాట్ అనేది 200 గ్రాములు, అలాగే కార్టివా కంపెనీ వారి కొసైడ్ అనేది 250 గ్రాములు వేసుకుని 200 లీటర్ల నీటికి అయితే స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఉర్లగడ్డ రోగం, నల్ల మచ్చ, కాడ మీద మచ్చ, కాయగజ్జి, అలాగే ఆకు మీద చుక్కలను అయితే పూర్తిగా నివారించవచ్చు. అలాగే ఈ ఆక్రోబ్యాట్ కోసైడ్ అనేది స్ప్రే చేసుకున్నట్లయితే చెట్టుకు హీట్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే భూమిలో ఎక్కువగా తేమ శాతం ఉండి చెట్టు నీరు తాగినట్లయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో సిఓసి అనేది ఎకరానికి 1 కేజీ చొప్పున డ్రిప్పులో వదులుకున్నట్లయితే భూమిలో ఉన్నటువంటి తేమ శాతాన్ని తగ్గించి చెట్టుకి ఆరోగ్యవంతంగా మెరుగవడానికి అయితే ఈ సిఓసి అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఈ సిఓసి అనేది చెట్టుకి హీట్ వచ్చి పూత పిందె రాలకుండా కూడా ఈ సిఓసి అనేది అయితే ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.